Hi guys, welcome back to Tejas Telugu channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో కాదు, ఈరోజు వచ్చేసి నేను మేకపోతు బ్లడ్ ఫ్రై ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా యమ్మీ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది ఆంధ్ర ఫేమస్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలన్నది నేను చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. దాంట్లో ఆల్ అని కనుక క్లిక్ చేశారంటే మనం ఏ వీడియోస్ పెట్టినా కూడా వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు ఈ మంచి టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లోనైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మీరు ఎవరికి ఇది బ్లడ్ ఫ్రైని ప్రిపేర్ చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి ఒక వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఇది తినటం వల్ల మనకి కాల్షియం లాంటివి అయితే ఎక్కువగా ప్రోటీన్స్ అందుతాయి. మనకి బ్లడ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇది తినటం వల్ల మనకి బోన్స్లో కానీ కాల్షియం అనేది మనకి హై రేంజ్లో అయితే మనకైతే వస్తుంది ఈ బ్లడ్ మనం తినటం వల్ల. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా వచ్చేసి మార్కెట్లో ఈ విధంగా మనకి పోతుని కట్ చేసినప్పుడు బ్లడ్ ఈ విధంగా వస్తుందండి. దాన్ని అయితే మనము తెచ్చుకోవాలి. ఇది ఇది వచ్చేసి మనకి మార్కెట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అవైలబిలిటీలో ఉంటుంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను క్లీన్ చేసుకున్నాను. దాంట్లో ఉన్న వేస్ట్ వాటర్ అంతా కూడా పక్కకు తీసేసి ఈ విధంగా అయితే మనకి బ్లడ్ అనేది ఒక కట్ తీసుకొచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కట్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనం దాంట్లో ఉప్పు కనుక కొంచెం వేసామంటే ఈ విధంగా గడ్డగట్టిపోతుంది. దాంట్లో కొంచెం మనం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయటం వల్ల ఈ విధంగా అయితే మనకి డివైడ్ అయిపోతాయి వేస్ట్ వాటర్ అంతా కూడా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యా ప్యాన్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ని కూడా కొంచెం సేపు వీట్ హీట్ చేసుకుందాము. ఆయిల్ అనేది కొంచెం కాగిన తర్వాత వేసుకుంటే పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుంది మనకి. నెక్స్ట్ దీంట్లోనే వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసి కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి అలానే లవంగాలను అయితే రెండు మూడు యాడ్ చేశాను. ఇవి కొంచెం మనకి దోరగా ఫ్రై అయిపోయినాక దీంట్లో వచ్చేసి మనం ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఆ స్వీట్ ఫ్లేవర్ అయితే కొంచెం వస్తుంది. అప్పుడు మనకి ఇది దీన్ని మనం నల్లా అంటామండి. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది మనకి టేస్టీగా. ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకుందాము. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కనుక చేసుకున్నామంటే మనకి మాడిపోకుండా చక్కగా మనకి క్వాంటిటీకి తగ్గట్లుగా అయితే బాయిల్ అవుతాయి. ఈ విధంగా అయితే మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. మనకి టెన్ మినిట్స్లో ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. మీరు ఇక్కడ కావాలంటే గార్లిక్ని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఓకేనా? సిమ్లో పెట్టుకొని దోరగా అయితే వేయించుకోండి. ఈ విధంగా దోరగా వేయించుకున్నామంటే మనకి ఆనియన్స్ అనేవి ఆ ఫ్లేవర్, ఆయిల్ ఫ్లేవర్ అనేది మనం వేసుకునే ఈ బ్లడ్ ఫ్రైకి వచ్చేసి పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం సరిపోతుందండి జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసాను. ఇది కూడా మనం ఫ్రెష్గా చేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. దాన్ని కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి పచ్చివాసన పోకో పోవటానికి మనం ఈ విధంగా వన్ బై వన్ అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అన్నీ ఒకసారి వేసామంటే పచ్చివాసన అనేది, ఆ ఫ్లేవర్ అనేది బాగుండదు. సో వన్ బై వన్ మనం ఫ్రై చేసుకున్నామంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ క్లీన్ చేసుకొని పెట్టుకున్న నల్లనైతే ఈ బోట్ ఫ్రై బ్లడ్ని అయితే మనం దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఇది యాడ్ చేసుకునేటప్పుడు మీరు కొంచెం కట్ చేసుకొని వేసుకోండి. నేను ఈ విధంగా వేసి గంటతో కట్ చేద్దాం అనుకున్నాను, బట్ కష్టమైపోయింది. సో మీరు చిన్న చిన్న పీసెస్గా మీకు తగ్గట్లుగా ఎంత క్వాంటిటీ సైజులో కావాలో అంత పీసెస్గా చేసుకున్నారంటే మీకు అనేది చక్కగా బాయిల్ అవుతుంది, లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది. నాకు ఈ విధంగా నేను వేసిన వెంటనే కూడా మనకి ఫ్రై అయిపోతూ ఉంటుంది. సో దానివల్ల నాకు ఇది కట్ చేయటం కొంచెం ఇబ్బంది అయిపోయింది. సో మీరు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టి మనము చేయకూడదు, మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే మనం ఈ విధంగా కలిగి పెడుతూ ఉండాలి. నేను ఇక్కడ పీసెస్ చేయలేదు కాబట్టి ఈ విధంగా కట్ చేస్తున్నట్లుగా ఆపోజిట్ డైరెక్షన్లో అలానే ఈవెన్ డైరెక్షన్లో అయితే నేను ఈ విధంగా కట్ చేస్తానికి తిప్పుతూ ఉన్నాను. మీరు వేసిన తర్వాత అయినా కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా వేసుకున్నారంటే సింపుల్గా అయితే మనకి బాయిల్ అయిపోతుందండి. దీంట్లో కాల్షియం అనేది మనకి పుష్కలంగా ఉంటుంది. పిల్లలకు పెట్టినా కూడా కాళ్ళు నొప్పులు అలాంటివి రాకుండా కూడా వాళ్ళ బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి ఎన్నో హెల్దీ ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. దీంట్లో ఇప్పుడు వచ్చేసి నేను ఒక సగం వరకు బాయిల్ అయిపోయిన తర్వాత సాల్ట్ని అయితే యాడ్ చేశాను. అలానే కరివేపాకుని యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. అలానే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇవి వేసుకోవడం వల్ల కొంచెం మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే కొంచెం కారం యాడ్ చేశాను, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. అలానే కొంచెం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది మనకి ఫ్లేవర్ వైజ్గా. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మీరు కట్ చేసుకొని వేసుకోవడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే మనం ఒకసారి స్టవ్ మీద వేసిన తర్వాత కట్ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంది. సో మీరు పెద్ద క్వాంటిటీలో, ఎక్కువ క్వాంటిటీలో అయితే తెచ్చుకున్నట్లయితే ముందుగానే కట్ చేసుకొని ఇక్కడ వచ్చేసి నేను పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. ముందే క్వాంటిటీలో కట్ చేసుకొని కనుక ఫ్రై చేసుకున్నారంటే మీకు ఈజీగా ఇంకా బాగా కుక్ అయిపోతుంది. మంచి షేప్స్లో మనకి ఈ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకు పెట్టుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి ఫ్రై రెడీ అయిపోయింది. మీరు రసంలో కానీ లేకపోతే చికెన్ ఆర్ మటన్ కర్రీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా దీన్ని నంచుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ నాతో కమెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు take care, have a nice day, bye bye.